ఆనందభంతే బోధనల గురించి మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయాలు ఇవి. అయితే ఈ బోధనలు దేని గురించి అంటే, ముఖ్యంగా దుఃఖాన్ని, మనసులో ఉండే ఆ పట్టుదలని ఎలా వదిలించుకోవాలి అనే దాని గురించి. ఇవి చాలా ప్రాక్టికల్ మార్గాలు. ఆనందభంతే తన అనుభవాలు, ఆయన గురువుల దగ్గర నేర్చుకున్నవి, ఇంకా గృహస్థులతో మాట్లాడినప్పుడు చెప్పినవి, వీటి ద్వారానే మనకు ఈ విషయాలు తెలిసాయి. సరే, మొదటిగా సతిపట్టణం ప్రాక్టీస్ గురించి చూద్దాం. ఇది చాలా ముఖ్యమంట. ఆనందభంతే సిరివడ్డా అనే కాస్త అనారోగ్యంతో ఉన్న గృహస్థునికి చెప్పినట్లు, రాగద్వేషాలను దాటాలంటే మన శరీరం మీద, మన ఫీలింగ్స్ మీద, మనసు మీద, ఇంకా మన ఆలోచనల మీద, అంటే ధర్మాలపై, వీటిపై ధ్యాస పెట్టాలి. ఇవే నాలుగు సతిపట్టణాలు. దీనివల్లనే ఆ సిరివడ్డ అనాగామి అనే ఉన్నత ఆధ్యాత్మిక దశకు చేరుకున్నారట. అంటే విముక్తికి ఇది డైరెక్ట్ రూటనే అర్థం చేసుకోవచ్చు. ఇక రెండో పాయింట్ ఏంటంటే, మనలో ఉండే పట్టుదలకి, అంటే ఉపాదానం అంటారు కదా, దానికి, నేను అనే భావనకి, అస్మిత కి, వీటికి మధ్య ఉన్న లింక్. పున్న మంతానిపుత్ర అనే భిక్షువు నుండి ఆనందభంతే నేర్చుకున్నదేమిటంటే, మనం మన అనుభవాలని, అంటే రూపం, వేదన, సంజ్ఞ, సంస్కారం, విజ్ఞానం, వీటినే పంచస్కంధాలు అంటారు కదా, వీటి పట్లు బాగా అటాచ్ అవ్వడం వల్లే నేను, నాది అని ఫీలవుతాం. ఆ పట్టు, ఆ అటాచ్మెంట్ వదిలేస్తేనే నేను అనే భ్రమ పోతుందన్నమాట. చివరగా విముక్తికి దారులు ఎలా ఉంటాయి? దశమ అనే గృహస్థునికి వివరించినట్టు, మనం ధ్యానస్థితుల్లోకి వెళ్తాం కదా, వాటినే జానాలు అంటారు. వాటిని సాధన చేసి అవి కూడా పర్మనెంట్ కాదని వాటి అనిత్య స్వభావాన్ని గ్రహిస్తే, అప్పుడు మనసులో ఉన్న మలినాలు, వాటిని ఆశ్రవాలు అంటారు, అవన్నీ పోయి పూర్తిగా విముక్తి లేదా కనీసం అనాగామి లాంటి ఉన్నత స్థితులు వస్తాయి. ఇలాంటివి దాదాపు పదకొండు మార్గాలు. వాటిని అమృతద్వారాలు అని చెప్పారాయన. అంటే మొత్తం మీద చెప్పాలంటే, ఈ బోధనలు మన భ్రమల్ని తొలగించుకుని మైండ్ఫుల్నెస్, నాన్ అటాచ్మెంట్ ద్వారా ఎలా విముక్తి పొందాలో చాలా ప్రాక్టికల్గా, స్పష్టంగా బౌద్ధ మార్గాలను చూపిస్తున్నాయి.